దీన్ని డొంక అంటారు. పొలాల దగ్గరికి పోవడానికి ఈ డొంకల నుంచి పోతుంటారు.
అదేం కాదు బావా, నువ్వేమనుకుంటున్నావు కానీ.
ఇది పెద్ద బోడు. ఒకప్పుడు దీంట్లో పులులు ఉండేవాట. ఇదంతా అడవి ఒకప్పుడు. ఇప్పుడు మొత్తం పొలం కావడం వల్ల పబ్లిక్ తిరుగుతున్నారు కాబట్టి పులులు అనేది లేవు. ఈ బోర్డు మధ్య నుంచి మనం పోవడానికి దారి ఉన్నది. ఈ మధ్యలో నుంచి పోతున్నాము. అందరికీ తెలిసేలా చెప్పాలంటే ఇది పెద్ద గుట్ట, కాకపోతే ఇక్కడ బోడు అంటారు.
చెట్టు చాలా బాగుంది. చాలా భయంకరంగా ఉంది. అటుపక్క ఇటుపక్క గుట్ట లెక్క ఉన్నాయి. మధ్యలో నుంచి నేను పోతున్నంటే చాలా భయంగా ఉంది. ఈడ పెద్ద గోతు తీశారు. మనకు మాత్రం తెలియదు ఎందుకు తీశారు అనేది. కాకపోతే చూడదగిన ప్రదేశం ఇది. చూడండి, కొంచెం కదిలిస్తే కింద పడుతుందో అన్నట్టున్నది. తాతల కాలం నుంచి ఇలాగనే ఉంది. తాతల కాలం, భూమి పుట్టిన కాంచి. ఎంత భయంకరంగా ఉందో చూడండి. గుంటలో నీళ్లున్నాయి. ఇల్లులు కట్టడానికి బేస్మెంట్ కడతారు కదా రాయితో, ఆ రాయి ఇక్కడే కొట్టుకెళ్ళారట. ఇది టేకు చెట్టు. ఇది సర్కారి చెట్టు. ఒకప్పుడు రాజుల కాలంలో ల్యాండ్ చుట్టూ గొడ్డు, గోద అనేది ఊళ్ళల్లో చెప్తారు. అలాంటి చేన్లలకు రాకుండా ల్యాండ్ చుట్టూ పెట్టేవారట ఈ కంపముళ్ళని. దీన్నే సర్కారు చెట్టు అని అంటారు. ఇవన్నీ టేకు చెట్లు. టేకు చెట్లకు ఎంతో ప్రత్యేకత ఉన్నది, అందరికీ తెలిసిన విషయమే. ఈడ మా అన్న వాళ్ళ బర్రెలున్నాయి. బర్రెల దగ్గరికి పోతున్నాం మేము. ఇలా ఆ బర్రె అరుస్తుంది చూడండి మమ్మల్ని చూసి. ఆడ గడ్డాం ఉంది కదా, ఆ బర్రెల కోసమే గడ్డాం పెట్టాము. ఇగో ఇక్కడ చెట్టు కింద కట్టాము, కట్టేశాము.
ఇప్పుడు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మళ్ళీ ఇంటి దగ్గర కట్టేస్తారు. పని చేసినంతసేపు ఇక్కడ. బర్రె పిల్లలు ఇవి, ఈ రెండు. అవి తినడానికి ఈ గడ్డి వాటికి ఆహారం అన్నట్టు. లొకేషన్ చాలా బాగుంది కదా. ఇది మోదు చెట్టు. ఈ మోదు చెట్టుతోని పెద్దవాళ్ళు అప్పుడు చుట్ట కాల్చుకునేవారు, ఇస్తార్లు కుట్టేవారు. ఇప్పుడు ప్లాస్టిక్ ఇస్తార్లో అన్నాలు తింటున్నారు ఫంక్షన్లు అయితే. అప్పుడు ఇవే ఇస్తార్ల కుట్టుకొని అన్నాలు తినేవారు. చాలా ఆరోగ్యంగా ఉండేది, కల్తీ అనేది ఉండకపోయేది. ఇదంతా కూడా రాయి కొట్టారు. చెప్పాను కదా, ఇల్లు కడితే దానికి బునాదికి మెయిన్ రాయి అవసరం. ఆ బేస్మెంట్ రాయే ఇక్కడ తయారయ్యేది. మళ్ళీ ఇక్కడ ఒక గడ్డం పెట్టాము. బర్రె ఎట్లా అరుస్తుందో చూడండి, వినండి, చూడండి కాదు వినండి. పిల్లలు ఉన్నాయి, దగ్గరికి పోతే కరుస్తాయేమో అన్న భయం. మీకు దూరంగా ఉండి జూమ్ గురించి చూపెడతాను. అటు తల్లి కూడా ఉన్నది, చూశారా? చిన్న గింజల చేను ఇది, కాకపోతే చిన్నది, లేతది. ఇప్పుడు ఆ చెట్టు పీకిన చెనక్కాయ అనేది కనిపించదు. అందుకోసం చెట్టు పీకడం ఎందుకని మీకు కేవలం చేను మాత్రమే చూపెడుతున్నాను. పల్లీలు అందరికీ తెలిసిన విషయమే. పచ్చడి నూరుకొని తింటారు, వేయించుకొని తింటారు, ఫ్రై చేసుకొని తింటారు కదా. ఆ పల్లి చేను అనేది ఇది. చూశారు కదా చేను. అక్కడ దూరంగా కనిపించేది జొన్న చేను.
ఇప్పుడు నువ్వు చెప్తున్నా బంగారం మాది ఇట్లే ఉంది మా సంసారం.
పెద్ద ఆయన సాయికి పెద్ద ఆయన తర్వాత నాకంటే నేనే తోలుకుంటా కానీ
పక్కన పెద్ద చెరువు ఉంటుంది. అక్కడ వాటర్ పడుతున్నాయి చూసారా? పెద్ద చెరువు అది, కుమ్మరికుంట చెరువు అంటారు దాన్ని. లే,
లే లే.
ఏడికి పోవాలి? ఇంటికేనా?
ఆహా. ఇన్నే ఉంటాయిరా తమ్ముడా, ఇంటికి పోకపోతే ఎటు పోతాయిరా?
<laughs>
ఏయ్ ఏ నా అయ్య చచ్చిపోయిండు, వాడే నా అయ్య కంటే పాలు 5 సార్లు నాయే.
ఎందుకు మరి ఏం చేస్తాను?
మూడు పాలే ఇస్తారే, ఈ రెండు పాలు చికెన్ బిడ్డలే.
ఈ రెండు ఉంచుకునే దానికంటే నేను నాలుగు ఉంచుకున్నాను.
నేను ఓయ్ ఈనాడే కాదు ఏనాడైనా నేను ఒకని కూలిపోను. ఇప్పుడు ఇంత బర్రె కాసైనా నేను
ఎన్ని లీటర్లు ఇస్తానా? ఎన్ని లీటర్లు ఇస్తాయి?
లేగడ బర్రె అయితే ఇది 2.5, పొద్దు 2.5, మాకు 2.5. ఆ పడ్డ పొద్దు 3, మాకు 3.
అమ్మ బాగానే ఇస్తుంది.
ఈ ఆయన గుడ్డోళ్ళు లేడు.
కృష్ణమూర్తా?
90 వేలు అడిగింది దాన్ని. ఈయన అది బాగా ఎడుతుంటుంది. ఎడిపోనబ్బా, ఒక్కని కూలిపోయేది ఇంతవరకు నాకు తెలియదు.
ఇలా ఈగుతాయా అన్న? వస్తాయా? రైట్, పో పో.
పోతూనే ఉంటాయి, ఈతనే ఉంటాయి, మిగతాయి.
అమ్మ లోతుంది అన్న. వర్షం నీళ్ళు కాదు ఇవి, ఏమైనా ఊట సర్లే, వర్షం నీళ్ళేనా? అప్పటి నుంచి ఇంకా ఉన్నాయా అన్న?
ఓ ఎండయ్యా
అంతేనా?
బూడింది 4 గంటలన్నర ఉండే.
వామ్మ.
ఆ బందలు ఊరే నీళ్ళే ఇప్పటికి కూడా.
పరి. ఏముంది ఇక, పారి తలగలు తప్పితే ఇంటికి పోవుడే.
అంతేనా?
ఇక ఎక్కడ మేపేది లేదు, ఏం చేసేది లేదు.
అవి చూడు ఎంత ముద్దుగా పోతున్నాయో.
చెప్తాను, ఇక అక్కడ మన కడగందు అన్నట్టు.
ఆహా.
ఈడ.
దిగబడతానా అలా?
బుడుగుంత
ఎవరిదా ఇది? ఎవరిది ల్యాండ్?
ఇది మా రావణ, మా నడిచేది నేను కొడుకు.
ఆహా. అన్న, ఈ బోర్డు కూడా మొత్తం పట్టేనా?
40 ఎకరాలు పట్టే.
అన్నా.
ఏరా రే. మావాడు దూరా బర్ర పడి వస్తాను.
భయపడి దాచుకుంటారు. వామ్మో.
బరుగుదా
<laughs>
హలవారు.